నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరు తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరి కొంతమందికి చెడుగాను, మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. జూన్ నెలలో గురు అస్తమయ దశలో ఏంటే గురు అస్తమయము, శని తిరోగమనము, ఈ రెండు మనకి జూన్ లోనే వచ్చాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ దేశ కాలమాన రాజకీయ న్యాయ వ్యవస్థల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అని తెలుసుకున్నాము. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి vruschika rasi. ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులను చూసుకున్నట్టయితే పదోన్నతికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి తగిన ప్రణాళికలు చేసుకోండి. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది, ఆగిపోయిన ఏరియర్స్ కూడా మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. పాత సమస్యలు ఏవైనా ఉంటే కనుక అవి తీరిపోతాయి. వ్యాపార విస్తరణకు కానీ ఆర్థికంగా మీరు ఏ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు కానీ చర్చలు కానీ ఈ సమయంలో చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. దీంతో పాటు లాభదాయకమైన ప్రాజెక్టులు మీరు చేపట్టే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. దాన్ని అందుకునే ప్రయత్నం చేసుకోండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, కాంట్రాక్టర్స్ కావచ్చు, IT రంగంలో కావచ్చు, బిజినెస్ లో కావచ్చు, ఫ్యాక్టరీస్ లో కావచ్చు, ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. వాటిని అందుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక వివాహం కాని వారికి వివాహ యోగ్యం కనబడుతోంది. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కుటుంబంలో ఆనంద వాతావరణము, శుభవార్తలు వినడము, శుభకార్యాలకు వెళ్ళడము, ఆకస్మిక ధనప్రాప్తి కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. భూమి, వస్తు, వాహనాలు కొనుక్కునేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కొత్త ఆ సంబంధాలు మీకు కలిగే అవకాశము, అది వివాహరీత్యా కావచ్చు, లేదా అంటే పాత సంబంధాలు అంటే విడిపోయిన సంబంధాలు కూడా తిరిగి కొత్తగా కలుసుకునే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆ సంబంధాలు, ఆ బాంధవ్యాలు పటిష్టంగా ఉంటాయి, అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి, ఎప్పటికీ విడిపోనట్టుగా ఉంటాయి. ఆ దిశగా మీరు ఏదైనా గతంలో ఆ విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా విడిపోయిన కుటుంబాలు కావచ్చు, తిరిగి మళ్ళా కలుసుకోవడానికి మీరు ఏ ప్రయత్నాలు చేయాలో ఆ ప్రయత్నాలు చేసినట్టయితే కనుక చాలా స్ట్రాంగ్ గా ఉండబోతున్నాయి. ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే విశేషంగా చెప్పదగినది ఏంటంటే కనుక ఇక్కడ భూమి, వస్తు, వాహనాలు కొనుక్కునే అవకాశం ఇక్కడ కనబడుతోంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఈ రాశిలో ఉండేవారు ఎవరైనా సరే స్తోమత కలిగిన వాళ్ళు ఇవి కొనుక్కోవడానికి తగిన ప్రణాళికలు వేసుకుని పెట్టుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, విశేషాలు. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఆ ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాశులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాశుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేసాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది, అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఏ రా గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కరికి మంచి చేయడు, ప్రతి ఒక్కరికి చెడే చేయడు, ప్రతి ఒక్కరికి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ ఆ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో, ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి, చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు, ఎవరు చేసింది కాదు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి. కాబట్టి ఇక నుంచైనా గుర్తెరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి. వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్. మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము ఆ కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ